రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం తహసీల్దార్ కార్యాలయం జెడ్పీ గెస్ట్ హౌస్ నిర్మాణం చేసి 4 సంవత్సరాలు గడిచినా బిల్లు రాలేదంటూ కాంట్రాక్టర్ దానయ్య గేట్కు తాళం వేసి నిరసన తెలిపారు. కాంట్రాక్టర్ తాళం వేయడంతో రెవెన్యూ అధికారులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో పోలీసులు తహసీల్దార్ కార్యాలయానికి చేరుకొని కాంట్రాక్టర్తో మాట్లాడి తాళం తీయించి పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లారు. దీంతో నిరసన సద్దుమణిగింది. 4 సంవత్సరాల క్రితం తహసీల్దార్ కార్యాలయం శిథిలావస్థకు చేరడంతో నూతన తహసీల్దార్ కార్యాలయ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. దీంతో నిర్మాణం పూర్తయ్యే వరకు జిల్లా పరిషత్ అతిథి గృహంలోకి తహసీల్దార్ కార్యాలయం మార్చడానికి అధికారులు తనను నిర్మాణ పనులు పూర్తి చేయాలని అధికారులు చెప్పడంతో 50 లక్షల వ్యయంతో అప్పు చేసి పూర్తి చేశానన్నారు. ఆ తర్వాత పలుమార్లు అధికారులను కాంట్రాక్టర్ బిల్లు ఇవ్వాలని అడిగినా ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు బిల్లు ఇవ్వకపోవడంతో అప్పులు ఇచ్చిన వారు ఇంటి దగ్గరికి వచ్చి మా ఇంటికి తాళం వేసి ఇబ్బందులకు గురి చేయడంతో ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నించడంతో తన కుటుంబ సభ్యులు కాపాడారన్నారు. అప్పుల బాధ తీర్చలేక తనకున్న భూమిని, ప్లాటుని అమ్మి అప్పులు కట్టినా ఇంకా పూర్తి అవ్వలేదని, ఇప్పటికైనా అధికారులు తనకు బిల్లు ఇప్పించాలన్నారు.
అప్పుల పాలు, అప్పుల వాళ్ళు మొత్తం ఇంటికి వచ్చి ఇంటికి తాళం వేస్తుడు, నానా రచ్చ చేస్తుడు. నేను ఏం చేస్తాను? ఇంటెలిజెంట్ ఆఫీస్ నేనే కట్టినా సార్. లకడీకాపూల్ ఒక మాట చెప్తాను సార్, మీకు వివరం చెప్తాను. లకడీకాపూల్ ఉన్న ఇంటెలిజెంట్ ఆఫీస్ నేనే కట్టినా. అంత కాంట్రాక్ట్ చేయాలా? 800 రూపాయలకు కూలి చేసుకుంటున్నాను సార్. ఇవాళ రోజు కంప్లీషన్ నడిపించుకుంటున్నాను. ఇవాళ ఏ నా పేరు దానయ్య సార్. ఏ బిల్డింగ్ అయితే నేనే కట్టినా సార్. ఇవాళ ఏ బిల్డింగ్ అయితే నేనే కట్టినా సార్. మొత్తం టోటల్ బిల్డింగ్ నేను కట్టినాను మొత్తం. నేను అసలు నేను ఇవాళ 800 రూపాయలు కూలి చేసుకుని బతుకున్నాను. కంప్లీషన్ చేసి ఇది ఎవరిది? ZP guest house sir. ZP guest house అయితే
ఏంటంటే ఆయన బాధ ఆయనకు తెలుసు.
అంతేగాని పెట్టినాక
అరే ఎంతమందికి ఇవ్వాలి మేము? అప్పు తెచ్చిండు, సప్పు తెచ్చిండు, ఏందో ఇంత అయితే మరి జీతం ఎంతమంది ఉన్నారు సార్?
గెస్ట్ హౌస్ భవనం పూర్తి చేసి 2021లో పూర్తి చేసి 4 సంవత్సరాలు అవుతుంది. ఇబ్రహీంపట్నం ఎంఆర్ఓ ఆఫీస్ శిథిలావస్థ ఉన్నందుకు ఈ ఎంఆర్ఓ ఆఫీస్ని గెస్ట్ హౌస్లో మార్చడం జరిగింది. దానికి గాను 50 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మొత్తంలో పూర్తి చేసినాను. 50 లక్షలు పెట్టి పూర్తి చేసి దాదాపు 4 సంవత్సరాలు అవుతుంది. ఎలాంటి బిల్లు కానీ, ఎలాంటి కానీ, ఈ గారు కానీ, ఎవరు అధికారులు కానీ నాకు ఎలాంటిది ఇవ్వలేదు. రోజులు గడుస్తున్నాయి, సంవత్సరాలు గడుస్తున్నాయి. నేను మిత్తి కట్టలేక సంవత్సరానికి నెల రోజుకొచ్చి నెలకొచ్చి 1,50,000 రూపాయలు, సంవత్సరానికి వచ్చి 18 లక్షల రూపాయలు మిత్తిలు కట్టలేక నాకు పోల్కంపల్లి గ్రామంలో నాకున్న అర్ధ ఎకరా భూమి కూడా అమ్మి కట్టి ఇచ్చిన అని చెప్పి.